సాగు త్రాగునీటి కోసం కృషి చేస్తాం. వెల్దుర్తి మండలానికి సాగునీరు త్రాగునీటి కోసం కృషి చేస్తామని వెల్దుర్తి మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్ పేర్కొన్నారు. తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మండలంలో చెరువులకి హంద్రీనీవా ద్వారా నీటిని పంపే విధంగా పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు కృషి చేస్తున్నారన్నారు. అదేవిధంగా వెల్దుర్తి పట్టణానికి త్రాగునీటి కోసం ప్రత్యేక చర్యలు చేపడతామన్నారు. మెజార్టీ సాధించడంలో సమిష్టి కృషి వల్లే సాధ్యమైందన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వెల్దుర్తి మండల ప్రజలకు, నాయకులకు, వెల్దుర్తి గ్రామ ప్రజలకు, నాయకులకు, ఈ యొక్క విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి అందరికి కూడా తద్వారా అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు ఈ యొక్క విజయానికి సహకరించినటువంటి ప్రతి నాయకులు, మరి శ్యాంబాబు గారు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానాలు చేసినటువంటివన్నీ కూడా తూచా తప్పకుండా మరి అవన్నీ కూడా పాటించడానికి, మరి ఇప్పుడు మన ముఖ్యమంత్రి అయ్యేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో చెప్పాడో అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించడానికి, ఆ ఏదైతే ఎన్నికల్లో ఏ నమ్మకంతో ఈరోజు ఓట్లేసి గెలిపించారో శ్యాంబాబు గారిని, ఆ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉండడానికి ఈరోజు అందరికి కూడా వారి యొక్క ఈ యొక్క విజయానికి అందరికి కూడా నా యొక్క యువత చాలా మంది నిరుద్యోగులు ఉన్నటువంటి వాస్తవాలు మనం అందరం కూడా ఎన్నికల్లో ప్రచారం భాగంగా చెప్పడం జరిగింది. ఈరోజు ఎన్నికల్లో ఏదైతే మనం చెప్పామో, ఈరోజు నిరుద్యోగ వృత్తి కానివ్వండి, అనేకమైన కంపెనీలను తీసుకుని వచ్చి నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయడానికి కె శ్యాంబాబు గారు సంబంధిత అధికారులతో కానీ నాయకులతో కానీ విశదీకరించి మరి ఈ యొక్క కంపెనీలను ఏర్పాటు చేస్తూ ఈ మండలంలో మంచి ఉపాధి కల్పిస్తాడని చెప్పేసి సభాముఖంగా నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అదే కూడా ఈ తద్వారా మీ ద్వారా తెలియజేస్తున్నాను ఈరోజు నిన్న చెప్పినటువంటి మాటలు. ఈరోజు గతంలో రెండు వేల పద్నాలుగులో డిప్యూటీ సీఎంగా కె కృష్ణమూర్తి గారు అనేకమైనటువంటి రెండు వందల అరవై కోట్ల రూపాయలతో అరవై ఎనిమిది చెరువులు తీసుకురావడం జరిగింది. ఆ చెరువు నిర్మాణాల కోసం సెవెంటీ పర్సెంట్ ఆ రోజు పూర్తి చేయడం జరిగింది. దాదాపుగా థర్టీ పర్సెంట్ పెండింగ్లో ఉంది. అది ఈరోజు పుష్కలంగా ఆ థర్టీ పర్సెంట్ పూర్తి చేస్తూ రైతులకు సాగునీరు, తాగునీరు, పశుపక్షాదులకు తాగునీరు అందించే విధంగా ఈరోజు గ్రౌండ్ వాటర్ లెవెల్ పెంచి మరి బోర్లు వేసుకుంటే కూడా మరి గ్రౌండ్ లెవెల్స్, వాటర్ లెవెల్స్ పెంచి నీరు వేసుకుంటే బోర్లు వేస్తేనే నీరు పడే విధంగా ఈరోజు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. సాగునీరు కానీ తాగునీరు కానీ తొగుడుచెడు నుంచి నీళ్లు అందించి వెల్దుర్తికి ఆదుకునేటువంటి వాస్తవాలు మనం అందరం కూడా చూసాం. అదే కూడా ఈరోజు ప్రతి గ్రామంలో యువగళంలో నారా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది, ఇంటింటికి కొలా వేయిస్తానని. అది కూడా ఈ ఐదేళ్ల కాల పరిమితిలో ప్రతి ఒక్క గ్రామంలో నీటి సమస్య, తాగునీటి సమస్య లేకుండా, సాగునీటి సమస్య లేకుండా చెరువులకు నీళ్లు నింపే విధంగా పెద్ద ఆయన కొడుకు శ్యాంబాబు గారు ఈరోజు ఎమ్మెల్యేగా మనకి మనకు గెలవడం జరిగింది. మేము ఆయనతో తప్పకుండా ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించుకు అభివృద్ధి చేయించుకుంటామని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఈరోజు వెల్దుర్తి మండలంలో చాలామంది ఎన్నో ఏళ్ళ నుంచి ఈరోజు తెలుగుదేశం అభివృద్ధి కాలేదు. ఈరోజు వెల్దుర్తిలో మండలంలో తెలుగుదేశం జెండా మండలంలో ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈరోజు వెల్దుర్తి కానివ్వండి, మండలంలో మెజార్టీ వచ్చిందంటే చాలా వరకు ప్రజల్లో ఉత్తేజం పెరిగి ఈరోజు ఆ గత ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా ఆ యొక్క ప్రజలందరూ కూడా సూపర్ సిక్స్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీని సక్సెస్ చేశారని తద్వారా తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ఎల్లవేళలా ఏదైతే నమ్మకాలతో మమ్మల్ని ఓటేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా వంతు సహాయ సహకారాలు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి పనిచేస్తామని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాం. ఆనంద్, మంచిది అయిపోయింది. కూర్చోండి కూర్చోండి.
సపరేట్గా రక్తం పల్లె వరకు అయిపోతేనే.
హలో, నమస్తే.
నాగరాను నాగ.
దిలీప్.
మంచి సంచి కదా.
పురుషుడు పిల్లలకి.